సుస్వాగతం నా కుకింగ్ ఛానల్ కండి. ఈరోజు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ చేయబోతున్నాను. అంటే మామూలుగా చేసేది కాదు, మన పల్లెటూరు స్టైల్లో ఎలా చేయాలో చూద్దాం రండి. స్పెషల్ అండి అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం మిక్సీలో వేసుకుంటాం. ఇప్పుడు నేను ఒక గుండు, ఇగండి ఇది గుండు, ఇది బండ. ఇప్పుడు అల్లం పేస్ట్ నూరుకుందామండి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుందామండి. పసుపు ఒక 2 స్పూన్లు వేసుకుందాం. కొద్దిగా ఉప్పు వేసుకుందాం. ఒక స్పూన్ అంత ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు రుబ్బుకుందామండి. ఇది చూడండి, మన పల్లెటూరు స్టైల్లో అల్లం పచ్చడి మనం నూరుకుంటున్నాం. ఈవిడ మా అక్కగారండి. ఇదిగోండి, చూసారా, ఈ టేస్ట్ చాలా బాగుంటుంది. మన మిక్సీ కింద ఇలాగా బండకేసి నూరారనుకోండి, చాలా బాగుంటుంది. చూడండి ఎంత మెత్తగా అవుతా ఉంది చూడండి. ఇదండి మన అల్లం వెల్లుల్లి పచ్చడి చేయడం విధానం పల్లెటూరి స్టైల్లో. మా అక్కగారు చూడండి ఎలా నూరుతున్నారు. రోళ్ళు రోకలి పల్లెటూరులో చాలా ఎక్కువ ఇండ్లోనే ఇవే ఉంటాయండి మా సైడు. ఏదైనా కారం నూరాలన్నా, మటన్ మసాలా, చికెన్కి ఏదైనా మసాలా తయారు చేయాలంటే మిక్సీకి వేయరండి ఇక్కడ. ఓన్లీ ఇక చూడండి ఇలాగ మసాలా తయారు చేసుకుంటారు. సూపర్గా ఉంటుందండి టేస్ట్. అందుకండి పల్లెటూరు పట్టుకొమ్మలు అంటారు. చూడండి ఇలాగ నలుగుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇది మూడో రౌండ్ అండి. ఇలాగ 3 సార్లు అల్లం పేస్ట్ తయారు చేసుకుంటే అది చూడండి చక్కటి టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. మిక్సీ కింద చాలా మెత్తగా అవుతుందండి. చూడండి అల్లం వెల్లుల్లి పేస్టు సూపర్గా అండి. అందుకండి పల్లెటూరు వాళ్ళు చాలా ఆరోగ్యంగా ఉండడానికి కారణము ఇలాంటి వంటలు. ఇక చూడండి ఇలాగ మసాలా నూరుకుంటారు కాబట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. కాబట్టి వాళ్ళు చాలా గట్టిగా ఉంటారండి వాళ్ళు పల్లెటూరు వాళ్ళు. ఇదండి ఇది అయిపోయిందండి మొత్తం. చూడండి మొత్తం ఇంత నున్నగా అయిపోయింది చూడండి. చూడండి సూపర్గా అయిపోయిందండి. మొత్తం పైన ఉండేదంతా తీస్తున్నారు. అదండి చూడండి ఎంత మెత్త గంధంలాగా అయిందండి చూసారా. ఇప్పుడు మనము ఒక గిన్నెలో తీసుకుందామండి. ఎందుకంటే గిన్నెలో తీసుకుందాం ఇప్పుడు.
చూసారండి, సూపర్గా అండి. అది అండి, మీరు కూడా పల్లెటూరు ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు ఇలాగ అల్లం పేస్టు ఇలాగ నూరించుకొని చికెన్ కానీ మటన్ కానీ వండించుకోండి, సూపర్గా ఉంటుంది. సిటీలో మిక్సీకి వేసుకున్నామండి. ఈ అల్లం పేస్ట్ మిక్సీకి వేసుకున్నాం మనం. ఇప్పుడు గుండెకేసి రాసుకున్నాం. పల్లెటూరు స్టైల్లో మనం అల్లం పేస్ట్ తయారు చేసాం. చూసారు కదా ఎంత నున్నగా ఉందో, చాలా టేస్ట్గా ఉంటుందండి ఇది. ఎందుకంటే మిక్సీలో వేసాక దాని కింద ఇందాక చూసారు కదా, అలాగ నూరుకోండి. మీరు కూడా పల్లెటూరు వెళ్ళినప్పుడు, అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు ఇలా చేపించుకొని మీరు తీసుకురండి మన హైదరాబాద్కి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ బెల్ ఐకాన్ కొట్టండి. బాయ్.